ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ వేమన గారి ఒక ఆణిముత్యం లాంటి పద్యాన్ని, అత్యద్భుతమైన పద్యాన్ని చూద్దామా? దేశ కాలమాన పరిస్థితులను ముందుగానే పసిగట్టిన మహాయోగి శ్రీ వేమన గారు ప్రజలను మోసగించేవారిని వివిధ రీతులలో వంచన చేసి తమ పబ్బం గడుపుకునేవారిని ఆనాడే జల్లెడ పట్టినట్టు పట్టి నిజమైన లోకరీతిని ఎంతో అందంగా మన ముందు ఉంచారు శ్రీ వేమన గారు. ఈ జగత్తులో తస్మాత్ జాగ్రత్త అని, మోసగాళ్లదే ఈ లోకమని హెచ్చరిస్తున్నారు ఈ పద్యం ద్వారా శ్రీ వేమన గారు. పద్యం చదువుతున్నాను చూడండి. నక్క వినయములను నయగారముల పల్కి, నక్క వినయములను నయగారముల పల్కి కడకు ధనము కూర్ప కడగుచుండ్రు, కుక్కబోను వాతం కూడు చెల్లిన ఎట్లు, కుకబోను వాతం కూడు చెల్లిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ. కుక్కను లొంగ తీసుకోవడానికి దాని ముందు బోను వద్ద మెతుకులు చల్లుతారు. మెతుకులు కాసుపడి బోనులో దూరగానే దాన్ని బంధిస్తారు. ఆ విధంగా చల్లినట్లుగా ధనమును సంపాదించడానికి వంచకులైన జనులు ఎన్నో నక్క వినయాలు చూపి తీపి తీపి మాటలు చెప్పి తమ పబ్బం గడుపుకుంటున్నారని వేమన గారు హెచ్చరిస్తున్నారు. చూడండి, నోట్లను జల్లి ఓట్లు కొల్లగొట్టే ప్రజానాయకుల సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. అలాగే లాటరీలో బహుమతి వచ్చిందనో కారు గెలుచుకున్నారనో ఆశ పెట్టి లక్షల్లో మోసం చేసే సైబర్ నేరగాళ్ళ గురించి కూడా మీ అందరికీ తెలిసిందే కదా. ఇలాగే ప్రజలను మోసం చేసే ఎంతోమంది విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండమని ఈ చిన్న పద్యంలో ఎంతో బాగా వివరించి చెప్పారు శ్రీ వేమన గారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.